సరే.
Praise lord. ఈ లైవ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మనం ఇప్పుడు కొన్ని డౌట్లు ఉన్నాయి కాబట్టి బైబిల్ గ్రంథంలో చూస్తే ఆ డౌట్లకి మనం ఇప్పుడు పాస్టర్ గారిని మనము అడిగి తెలుసుకుందాము. ఆన్సర్ మనము చెప్తాడు పాస్టర్ గారు, డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. కాబట్టి మనము ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఏ ఏ డౌట్లు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీరందరూ లైవ్లో పాల్గొంటున్న మీ అందరూ కూడా గమనించండి. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
వెళ్ళడమ్మా.
కొందరు స్త్రీలు ఉపదేశించకూడదు, స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలని చాలామంది బోధిస్తూ ఉన్నారు. స్త్రీలు ఇప్పుడు మందిరంలో కావచ్చు, ఆరాధన కూటంలో కావచ్చు, సభల్లో కావచ్చు, స్త్రీలు ఉపదేశించకూడదా, మౌనంగా ఉండాలా? స్త్రీలు వాక్యం అనేది ప్రజలకు ప్రకటించకూడదా? అది మాకు ఆన్సర్ మీరు తెలియపరచాలి.
గమనించండి అమ్మా, ఈ డౌట్ చాలా మందిలో ఉన్నది. కొన్ని సంఘాల్లో స్త్రీ మౌనంగా ఉండాలని, ఉపదేశించకూడదని వాక్యం కూడా చెప్పనీరు. ఆనాడు యేసుక్రీస్తుని సమాధి దగ్గర మత్తయి సువార్త 28వ అధ్యాయం మనం చూస్తే, యేసు ప్రభు మూడో దినాన లెగుస్తారని మగ్దలేనే మరియా, యాకోబు తల్లి మరియా, సలోమి వీళ్ళు ముగ్గురు వెళ్ళారు. వీళ్ళు ముగ్గురు వెళ్ళినప్పుడు అప్పుడు ఆ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు దూత అగపడింది. తర్వాత వాళ్ళు బయలుదేరి వెళ్తున్నప్పుడు దేవుడే అగపడతాడు. దేవుడు అగపడి నేను తిరిగి లేచాను అని మన శిష్యులకు చెప్పమని వాళ్ళు చెబుతాడు. నిజమే కదా? ఇప్పుడు శిష్యులకు అగపడి శిష్యులకు చెప్పొచ్చు కదా, వాళ్ళకి ఎందుకు అగపడ్డాడు, వాళ్ళకి ఎందుకు ఆడోళ్ళ చేత చెప్పించారు? ఇప్పుడు ఆ మర్దలే మరి వాళ్ళు పోయి అక్కడ యొక్క శిష్యుల దగ్గర పోయి యేసుక్రీస్తు లేడు, సమాధిలో లేరు, తిరిగి లేచాడు అని చెప్పి వాళ్ళకి వాక్యం బోధించటం మొదలుపెట్టారు. ఇప్పుడు వాక్యం అంటే ఏంది? సమాధిలో ఉన్న అంటే యేసు ప్రభు మన పాపం కోసం చనిపోయి తిరిగి లేచాడని ప్రకటించటమే కదా. అదొకటి. పిలుపు కుమార్తెలు కూడా ప్రవశించినట్టు మనం బైబిల్లో చూస్తున్నాం. అదొకటి. సంఘములో స్త్రీ మౌనంగా ఎందుకు ఉండాలి అన్నాడంటే, ఆనాడు కొందరు సంఘములో కొరింథీ సంఘం అక్కడ ఆ సంఘాల్లోకి వెళ్ళినప్పుడు ఆ స్త్రీలు పెత్తనాలు చేస్తున్నారు. ఇప్పుడు అంటే మగోళ్ళు మగోళ్ళు అయితే కలిపి సర్దుకుంటారు, ఆడోళ్ళు అంటే నా పెత్తనం జాగాలి, నా పెత్తనం జాగాలని గొడవలు అవుతాయని. అందుకే ఏమన్నాడంటే సంఘంలో స్త్రీ మౌనం కలిగి ఉండాలి, అదేదనంటే మీ భర్తకు చెప్పండి అన్నాడు. అది మీ భర్త కూడా చెబుతాడు అన్నాడు. ఇప్పుడు అంటే సంఘం మీద పెత్తనాలు చేయొద్దు, చేయబాకండి అని చెప్పాడు. కానీ సంఘంలో మీరు వాక్యాన్ని ప్రకటించవద్దని ఎక్కడ కూడా చెప్పలేదు. వాక్యాన్ని ప్రకటించవచ్చు. వాక్యం కూడా ప్రకటించేటప్పుడు ముసుగేసుకొని వాక్యాన్ని ప్రకటించాలి. ముసుగు లేకపోతే అవమానం కాబట్టి ముసుగేసుకొని దేవుడు వాక్యాన్ని ప్రకటించవచ్చు. ఆనాడు స్త్రీలు ప్రకటించారు.
స్త్రీలు ప్రకటించారు. స్త్రీ కూడా తక్కువది కాదు. ఎందుకు అంటే పురుషుడు స్త్రీ ఇద్దరు ఏకమై ఒకటే. ఎందుకంటే స్త్రీలు కూడా మరియమ్మ గర్భాన్ని కూడా ఎవరు పుట్టారు? యేసు ప్రభు పుట్టాడు కాబట్టి, యేసు ప్రభు భూమి మీదకు వచ్చి ఆమె గర్భానే పుట్టాడు కాబట్టి స్త్రీ లేకుండా పుట్టలేదు కదా. అలాంటి దేవుడే. అలాగనే మనకి ఆడవాళ్ళు ప్రకటించవచ్చు, మగవాళ్ళు ప్రకటించవచ్చు, ఏదైనా కానీ ఆత్మలు రక్షించటానికే బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మగ్దలేనే మరియ, యాకోబు తల్లిని మరియ, సలోమి వాళ్ళు ప్రకటించారు కాబట్టి అది ప్రతి వాళ్ళు కూడా స్త్రీలు ప్రకటించవచ్చు. కాబట్టి ఈ డౌట్ మీకు జవాబు చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఓకే పాస్టర్ గారు, మరి ఒక డౌట్ గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఫస్ట్ డౌట్ మనకు ఆన్సర్ వచ్చింది కాబట్టి రెండవ డౌట్ కూడా మనం అడిగి తెలుసుకుందాం. ప్రైజ్లాడ్ పాస్టర్ గారు. రెండవ డౌట్ ఏంటంటే, మరి రక్షణ పొందిన వాళ్ళు, మందిరానికి వెళ్తున్న వాళ్ళు చేతులకు గాజులు, చెవులకు కమ్మలు, ముక్కు పుడకలు, మెడలో దండలు కావచ్చు, అవి వేసుకోకూడదు అని చాలామంది అంటున్నారు. వేసుకోవచ్చా? అవి పెట్టుకోకూడదా? తీసేయాలా? మాకు వీటికి ఆన్సర్ మీరు తెలియపరచండి.
ఈ డౌటు చాలా మందిలో ఉన్నది, చాలా మందిలో ఉన్నది. ఎందుకంటే చాలామంది కొందరేమో ఇవన్నీ తీసేయమని కొందరు పాస్టర్లు ప్రకటిస్తున్నారు, కొంతమంది ఏమో అవి వేసుకోవచ్చు అని ప్రకటిస్తున్నారు. దీనికి అర్థం ఏంది అంటే, ఆనాడు పాత నిబంధనలో కూడా కొందరు స్త్రీలు వేశారు. ఎందుకంటే ఆనాడు రెబకా కూడా ఒక ముక్కు పుటక ఇస్తాడు ఎలియేజరు, ఒక ముక్కు పుటక ఇస్తాడు. తర్వాత ఆ పాత నిబంధనలో కూడా మనం చూస్తే అహరోను మీకు ఏదన్నా ఉంటే మీరు దగ్గర బంగారం ఉంటే తీసుకురండి అన్నప్పుడు ఒక దూడం చేయటానికి ఆ చెవు పోగులు అంటే చెవు కమ్మలు ఇవన్నీ కూడా ముక్కు అన్నీ తీసుకెళ్ళి ఆయన ముందలు పెడతారు, అంటే అహరోను ముందలు పెడతారు. అంటే ఆల్రెడీ ఏంది, ఇశ్రాయేలు ప్రజలు అవి వేసుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఆల్రెడీ వేసుకున్నారు, అవి వేసుకున్నారు. ఇప్పుడు ఎస్తేరు రాణి ఉంది. ఆమె ఎస్తేరుగా ఆమె రాణి అయిపోయింది. రాణి అయిపోయినప్పుడు ఏం వేసుకుంటారు? ముక్కుపుట్ట కానీ ఈ గాజులు కానీ మొత్తం అలంకరణ చేసుకుంటాడు, చేసారు ఆమెకి. ఇప్పుడు సీయోను కుమార్తెలు గలగల వస్త్రాలు వేసుకొని అనేది అక్కడ మళ్ళీ మనం చూస్తున్నాం. అంటే తగు మటుకు ఉండాలి, ఎక్కువ మటుకు ఉండకూడదు. కానీ అవి వేసుకున్నంత మాత్రాన దేవుడు నీ దగ్గరకు రాను అని అన్నాడు. అది ఒకలా వేసుకోనంత మాత్రాన రాను అని అనరు. ఇప్పుడు దేవుడు ఏమడిగాడంటే హృదయ శుద్ధి గల వారు ధన్యులు అన్నాడు, దేవుడు చూసిదురు అన్నాడు. ఇప్పుడు మనకేం కలిగి ఉండాలి? హృదయ శుద్ధి అడిగాడు దేవుడు. ఇప్పుడు అన్నీ తీసేసి, అన్ని అలంకారం అంతా ఇప్పుడు ఇవన్నీ తీసేసి మనం పోయి వ్యభిచారం చేస్తుంటే, అవి తీసేసి వ్యభిచారం చేసి మళ్ళీ అవన్నీ తీసేసినాక బాగా ఉంటే, మళ్ళీ మౌనంగా వచ్చి చర్చిలో ఉండి అన్నీ తీసేసి ఉంటే దేవుడు క్షమిస్తాడా? క్షమించడు కదా, క్షమించడు. అలాగనే ఇప్పుడు ఒకలా కొంతమంది అన్నీ తీసేసి తప్పు చేసేవాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది అన్నీ వేసుకొని కూడా తప్పు చేయని వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్తారు అంటే బైబిల్ వాక్యం ఏం చెప్పింది అంటే పాపం చేసిన వాడు నరకానికి వెళ్తాడు అన్నాడు. అంటే పాపం చేసిన వాడు అన్నాడు, కానీ మీరు కమ్మలు పెట్టుకోబాకండి, మీరు బొట్టు పెట్టుకోబాకండి, మీరు గాజులు వేసుకోబాకండి, మీరు నరకానికి వెళ్తారని ఎక్కడ బైబిల్లో లేనే లేదు. కానీ ఏంటంటే తగుమటికి అంటే ఎదుటోళ్ళకి అలంకారంగా, మరి ఎక్కువ అలంకారం కాకుండా తగుమటికి మనం చిన్న కమ్మలుగానే పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో సాధ్యంగా మన దేశానికి, ఆంధ్రప్రదేశ్ దేశానికి కమ్మలు, ముక్కు పుటక ఇవన్నీ అలా ఉంటాయి. ఇవన్నీ ఉంటేనే పెళ్ళయిందని అనుకుంటారు, వివాహమైందని. అవి లేకపోతే ఏమనుకుంటారు? ఈ అమ్మాయి భర్త చనిపోయాడు కావాలనుకుంటారు, ఎదరాలనుకుంటారు, అంతేనా? అవన్నీ ఉంటేనే కదా. అందుట్లో అసలు కమ్మలుండా లేకపోతే ఏదన్నా తాడుండా ఏదుండా అవన్నీ ఉంటేనే అని అనుకుంటారు. అవన్నీ లేకపోతే భర్త లేడు అనుకుంటారు. ఇప్పుడు లెక్క ఏంటంటే అవి ఉండా బాధ లేదు, లేకపోయినా అంటే కంపల్సరీ అవి ఉంటేనే మంచిది, అవి ఉంటేనే భర్త ఉండాడని తెలిసిద్ది, అవి లేకపోతే భర్త లేడని తెలిసింది. ఇప్పుడు చాలామంది అవి తీసేసి ఇష్టాసారంగా తిరగటం, తాగటం, ఇష్టాసారంగా జీవిస్తున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి పరిశుద్ధాత్మని ఎగురుతున్నారు. మళ్ళీ అక్కడ ఏమవుతుంది? వృధా కదా అవుతుంది కదా. దేవుడు హృదయ శుద్ధి అడిగాడు, మన పై శుద్ధి కాదు. మనం ఏ వేసుకున్నామా, కమ్మలు పెట్టుకున్నావా, గాజులు పెట్టుకున్నావా, బొట్టు పెట్టుకున్నావా, దేవుడు ఇవన్నీ అడగడు. దేవుడు హృదయాన్ని అడిగాడు. ఇప్పుడు చాలామంది అంతే, చాలామంది పాస్టర్లు బోధిస్తుంది ఏంటంటే మీరు కమ్మలు తీసేయండి, గాజులు తీసేయండి, బొట్టు తీసేయండి, మీరు తెల్ల చీరలే కట్టుకోవాలి అని అలాగా బోధిస్తున్నారు. అలాంటి బోధ అది కరెక్ట్ కాదు, నిజం కరెక్ట్ కాదు. బోధ కరెక్ట్ అయింది ఏంది అంటే మనము మంచిగా అంటే మన హృదయం ప్రకారంగా మనం ఏ పాపం చేయకుండా, ఏరే స్త్రీలతో కానీ ఏరే పురుషులతో కానీ ఏ పాపం చేయకుండా దేవుడి సన్నిధిలోకి వచ్చి తప్పు చేయకుండా విశ్వాసంగా దేవుని బట్టి నడిచేవాళ్ళు ఆడవాళ్ళు మంచిది. అర్థం కదా? ఇప్పుడు మనం ఈ పట్టుకున్నామా ఈ పెట్టుకున్నా దేవుడు అడగడు, మన హృదయాన్ని అడిగాడు, మన తప్పు చేయబాకండి అని అడిగాడు. ఇప్పుడు కొంతమంది అవి తీసేసి తప్పు చేస్తే, అవి తీసేసి వచ్చి తప్పు చేస్తే ఏమైంది?
తప్పు చేసే అవన్నీ తీసేంత మాత్రాన పరిశుద్ధులు కారు, అవి వేసుకున్నంత మాత్రాన పరిశుద్ధులు కారు. పరిశుద్ధులు అంటే ఏంది? ప్రతివాడు నన్ను వెంబడించిన తన తను తగ్గించుకొని నా సిలువను ఎత్తుకొని మొయ్యాలన్నాడు. అంటే మన సిలువ అంటే ఏంది? మన పాపాన్ని ఒప్పుకొని పాపం చేయకుండా మనల్ని దేవుని వెంబడించటమే దేవుడు, అది ఆజ్ఞ. అర్థమైందా? ఈ డౌట్ అన్నది మీరు గమనించుకొని మీరు మీ ఇష్టం, అది కమ్మలు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అది మీ ఇష్టం. నేను ఇలాగ ఉండాలి అనుకొని తీర్మానం చేసుకుంటే అలాగ ఉండవచ్చు, దానికి ఏ డౌట్ ఏది కూడా లేదు. మీరు తీసేసినంత మాత్రాన నేను దేవుడు రాను అనడు, మీరు ఉంచుకున్నంత మాత్రాన దేవుడు నేను రాను అనడు. దేవుడు ఎప్పుడు మనకు తోడై ఉంటాడు, మనల్ని ఆదరించేవాడై మనకి కాపాడేవాడై ఉన్నాడు. కాబట్టి ఒక పాపం మాత్రం చేయకూడదు, అదే దేవుడు కోరుకున్నది. ఈ ఆన్సర్ మీకు డౌట్కి ఆన్సర్ వచ్చిందని నేను నమ్ముతున్నాను.
గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, మనకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ మరి తెలియపరిచాడు కాబట్టి మనం హృదయ శుద్ధి గలవారు ధన్యులని ప్రభు చెప్పాడు. మనము మూడో ఆన్సర్ కూడా మనం తెలుసుకుందాము. మూడో క్వశ్చన్కి ప్రైజ్లాడ్ పాస్టర్ గారు, మందిరానికి వెళ్ళేటప్పుడు క్రైస్తవులుగా ఉన్న మనము విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, ఏ బట్టలు కట్టుకోవాలి?
బయలుదేరడం.
కలర్ బట్టలు కట్టుకోవాలా, వైట్ బట్టలు కట్టుకోవాలా? చాలామంది వైటే కట్టుకోవాలి పాస్టర్లైనా విశ్వాసులైనా అని చెప్తున్నారు, బోధిస్తున్నారు. అసలు దేవుడు ఎవరి దగ్గర ఉంటాడు? కలర్ బట్టలు కట్టుకున్న వారి దగ్గర, వైట్ బట్టలు కట్టుకున్న వారి దగ్గర? అసలు ఏ బట్టలు మనం కట్టుకోవాలి? మీకు మాకు ఆన్సరు తెలియపరచండి.
గమనించండి, ఈ ఆన్సర్ అన్నది చాలా మందిలో డౌట్ చాలా ఉంది. డౌట్ కొందరు ఏ బట్టలు కట్టుకుంటే, కొందరు పాస్టర్లు ఏమో అన్ని బట్టలు కట్టుకోవచ్చు అని కొందరు చెబుతున్నారు. కొందరేమో వైట్ అని వైటే కట్టుకోవాలి, చర్చికి వచ్చినప్పుడు తెల్ల బట్టలే కట్టుకోవాలి అంటున్నారు. బైబిల్లో మహిమ వస్త్రం అని ఉంటుంది, అది దేవుడిచ్చేది. దేవదూతలాగుంటారు, తెల్లని వస్త్రాలు ధరించుకొని అంటాడు. అది ప్రకటన గ్రంథంలో ఉంటుంది. అది ఎప్పుడు పరలోకం గురించి చెప్పాడు, అదొకటి. రెండోది మనకు వచ్చేలేక ఏముంది అంటే వస్త్రాలు అన్నది చాలామంది వస్త్రాలు ఉంటుంది. అంటే కొంతమంది వైట్ వస్త్రాలు కట్టుకొని మేము మా సంఘం అంతా మేము వైటే కట్టుకుంటాము అని అంటారు. కొంతమంది ఏమో ఏ బట్టలు కట్టుకున్నా కానీ దేవుడు మాకు అన్ని చూస్తారని కొందరు అంటారు. వీళ్ళిద్దరి మధ్యలో జరుగుతున్న కారణం ఏంటంటే వాదనలు అవుతుంది అక్కడే. గమనించుకోండి, చాలామంది వాదనలు జరుగుతున్నాయి. పరలోకంలో అన్ని రంగులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. పరలోకంలో అన్ని రంగులు ఉంటాయి. మనిషి కూడా ఒకే రంగులో లేడు, గుర్తుపెట్టుకోండి. మనిషి ఒకే రంగులో ఉన్నాడా?
చెప్పండి? మనిషి ఒకే రంగులో పుట్టాడా చెప్పండి? లేడు. అరికాళ్ళు ఒక రంగు ఉంటుంది, కాళ్ళు పైన శరీరం ఒక రంగు ఉంటుంది, పెదవులు ఒక రంగు ఉంటుంది, తల మీద కూడా ఇంటికలు ఒక రంగు ఉంటుంది. అంతే కదా? తల మీద ఇంటికలు కూడా ఒక రంగు ఉంటుంది. ఇప్పుడు పై వస్త్రం కట్టుకున్నంత మాత్రాన పరిశుద్ధులు గారు, అంతేనా? ఇప్పుడు చాలామంది పై పై తెల్లటి వస్త్రాలు ధరించుతారు, తలకు రంగు వేస్తుంటారు. ఎందుకు? తలకి గెడ్డాలకి రంగు వేస్తుంటారు. ఎందుకు? ఇప్పుడు ఆ గెడ్డం ఇవన్నీ నరిచినాయి కదా, అది కూడా తెల్లింటే కదా, ఉంచాలి కదా, ఉంచరు. తలకి మొత్తం కూడా ఇదంతా నల్లంగా రంగు వేస్తుంటారు. కానీ వస్త్రాలు మాత్రం పైకి తెల్లంగా ఉండాలి. అంటే దానికి అర్థం ఏంది? కానీ తల మాత్రం నల్లంగా ఉండాలి, నరవకుండా ఉండాలి. ఇది మాత్రం వస్త్రాలు అలాగా ఉండాలి. తప్పు తప్పు అది. మనకి తల చూడండి, తల ఎలాగిచ్చాడు అంటే నల్లంగా ఇచ్చాడు. మన శరీరం కొంతమందికి నలుపు ఉంటుంది, కొంతమందికి ఎరుపు ఉంటుంది, ఎరుపు ఉంటుంది. చూడండి, అంటే మన శరీరంలోనే రెండు భాగాలు కాపాడతాయి రంగులు మూడు భాగాలు కాపాడతాయి. ఇప్పుడు దేవుడు కూడా అదే అడిగాడు. నేను ఇందాక చెప్పినట్టు హృదయాన్ని అడుగుతాడు కానీ నువ్వు ఏ బట్టలు కట్టుకున్నావో అడగడు. నువ్వు తెల్ల బట్టలు కట్టుకున్నావా, వైట్ బట్టలు కట్టుకున్నావా, లేకపోతే రంగు బట్టలు కట్టుకున్నావా, సూట్ వేసేవా బూట్ వేసేవా అని అడగడం, అంతేనా? ఇప్పుడు యేసు ప్రభు తెల్లట వస్త్రం వలె అంటే పోలి ఉన్నాడని పరలోకంలో ఉంది, కానీ తెల్లటి వస్త్రం కట్టుకున్నాడు అన్నది ఎక్కడ బైబిల్లో రాయలా. యేసు ప్రభు తెల్లటి వస్త్రాలే కట్టుకున్నాడు అన్నది బైబిల్లో ఎక్కడ రాయలా. ప్రకటన గ్రంథంలో ఆయన స్వరూపం అన్నది పరలోకంలో ఉన్నప్పుడు స్వరూపం తెల్లటి వస్త్రం అంటే తెల్లగా ఉన్నాడు అని ఉంది. ఆయన కళ్ళు కానీ, ఆయన నేత్రాలు కానీ, అగ్ని కానీ ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో 14 అంటే 1వ అధ్యాయంలో 14 వచనంలో ఉంటుంది. ఆయన అక్కడ తెల్లటి వస్త్రాలనే ఉంది, కానీ ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు ఆయన వైట్ బట్టలు కట్టుకున్నాడా, రంగు బట్టలు కట్టుకున్నాడా, ఇవన్నీ ఎక్కడ కూడా బైబిల్లో రాయలా. కట్టుకున్నాడా? సరే, ఆయన వైట్ బట్టలు కట్టుకుంటాడు, ఆయన పడవలో కొనుక్కుంటాడు, మురికి కాదా? ఆయన అన్ని చోట్ల తిరుగుతున్నాడు, ఆ మురికి కాదా? ఆయన బట్టలు ఉతికేది ఎవరు? అంతే కదా, ఆయన బట్టలు ఉతికేది ఎవరు? కానీ దేవుడు కోరుకునేది ఏంటంటే మనము అందరం కూడా మంచిగా ఉండాలని, కానీ ఈ బట్టలు కట్టుకున్నాం ఆ బట్టలు కట్టుకున్నా దేవుడు అడగడం, అంతేనా? కాకపోతే ఏంటంటే కొన్ని గుర్తులకు అడుగుతాడు, అంతేనా? కొన్ని గుర్తులు ఉంటాయి. ఇప్పుడు పాస్టర్ గారు పాస్టర్ అంటే తప్పదు, కొన్ని గుర్తులు ఉంటాయి. ఎందుకంటే కొద్దిగా వైట్ కట్టుకున్నారనుకో, ఆయన పాస్టర్ గారు పాస్టర్ అమ్మ అని అర్థం. ఇప్పుడు వైట్ బట్టలు కట్టుకొని బైబిల్ తీసుకొని వెళ్తున్నా ప్రార్థనకి వెళ్తున్నారు అనుకుంటారు ఇడిగా వాళ్ళని. మళ్ళీ రంగు బట్టలు కట్టుకొని వెళ్తున్నా బైబిల్ తీసుకొని చేతిలో ఉంటే ఏమైంది? చర్చికి వెళ్తున్నారే అంటారు. కానీ వీళ్ళు సినిమాకి వెళ్తున్నారు అంటారు.
అనరు కదా. ఇప్పుడు అందుకే ఏముందంటే చాలామందిలో డౌటు మీరు తెలుసుకోవాల్సింది, గుర్తుపెట్టుకొని దేవుడు ఆడకూతురు కూడా వాక్యం చెప్పవచ్చు. రెండోది, ఫస్ట్ది ఆడకూతురు వాక్యం చెప్పవచ్చు. రెండోది గుర్తుపెట్టుకోండి, అలంకారం దేవుడు అంటే మనం ఏదైనా పెట్టుకోవచ్చు కానీ తగుమట్టుకి, కానీ అవి తీసేయమని ఎక్కడ లేదు. మళ్ళీ మూడోది, మనం ఏ వస్త్రాలు కట్టుకుంటాం అంటే ఏ వస్త్రాలు కట్టుకున్నా కానీ దేవుడు పోలిక చొప్పున నడవాలి. ఇప్పుడు చాలామంది వైట్ బట్టలు కట్టుకొని ఇప్పుడు ఆ పాపాలన్నీ చేసి వస్తుంటారు. ఆదివారం వైట్ బట్టలు కట్టుకొని నీట్గా వచ్చి తాగటం, తిరగటం, ఇష్టాచారం చేయించి మళ్ళీ ఆదివారం వచ్చి వైట్ బట్టలు కట్టుకొని పరిశుద్ధ పరిశుద్ధ అని పెవ్వ అని పాటలు పాడితే ప్రార్థన చేస్తే పరిశుద్ధులు అవుతారా? కారు. పరిశుద్ధులు అంటే ఏమన్నాడు? సుంకర పరిచారకుడు పోయినప్పుడు సుంకరుడు అన్నాడు, ఆకాశం వైపు చూడటానికి అర్హత లేదు, పాపినై నన్ను క్షమించు. అంటే పాపినై నన్ను క్షమించమని ఒప్పుకోవటమే దేవుడు క్షమాపణ కోరేది. కాబట్టి మన క్రీస్తుని పోలి నడవాలి, వస్త్రాన్ని బట్టి కాదు నడిచింది. దేవుడు ఏ వస్త్రం కట్టుకోమనలా, అంతేనా? పౌలు గారు ఏమన్నా మీరు క్రీస్తుని పోలి నడవండి అన్నాడు. మీరు తెల్ల బట్టలు కట్టుకోండి, కమ్మలు అవన్నీ తీసేయండి, లేకపోతే ఇవన్నీ తీసేయండి అని చెప్పి ఎక్కడా దేవుడు నన్ను అనలా, అన్నాడా? అనలా. కాకపోతే ఏమన్నాడు ఆయన? క్రీస్తుని పోలి, నేను క్రీస్తుని పోలి నడుతున్నా, నన్ను పోలి నడవమన్నాడు పౌలు గారు. అంటే యేసు ప్రభుని పోలి ఎలాగ నడవాలి చెప్పండి? ఆయన మాధురిగా నడవాలి. ఇప్పుడు యేసు ప్రభుని పోలి నడవమన్నాడు. ఇప్పుడు యేసు ప్రభుని పోలి నడవాలంటే ఎట్లా నడవాలి చెప్పండి? అంటే పాపపు మార్గంలోని తీసేసుకొని మంచి మార్గంలో బతకటం యేసు ప్రభుని పోలి. ఇప్పుడు యేసు ప్రభులాగా జుట్టు ఎరబోసుకోవటాలు, యేసు ప్రభులాగా లంగోటీలు వేసుకోవటాలు, ఇప్పుడు ఈ ఆడవాళ్ళు వేసుకుంటారా? వేసుకోరు కదా. మగవాళ్ళు కూడా వేసుకుంటారా? వేసుకోరు కదా. ఇవన్నీ కూడా వేసుకుంటారా? వాళ్ళు ఆనాడు ఆ కాలం అలాగ ఉన్నారు కాబట్టి ఆయన అలాగ ఉన్నాడు. కానీ ఈ వస్త్రం కట్టుకున్నాడు అన్నది ఎక్కడ రాయలా. కానీ ఆయన ఏం చూపెట్టాడు ఈ లోకంలోకి వచ్చి? ఒక మనిషి ఎలాగ బతకాలి, పాపానికి ఎలాగ దూరంగా ఉండాలని అలాగ నిర్ణయించుకున్నాడు. మనం కూడా ఏం కలిగి ఉండాలంటే అలాగ పాపానికి దూరం కలిగి ఉండమన్నాడు. కానీ దేవుడు నీవు ఈ వస్త్రం కట్టుకున్నావా, నువ్వు ఈ తీసేసేవా, నువ్వు లేకపోతే నువ్వు ఎలాగుండవు అన్నది ఎప్పుడు దేవుడు కోరుకోడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అదొకటి. ఆడవాళ్ళు సువార్త ప్రకటించవచ్చు అంటే ఆడవాళ్ళు సువార్త వాక్యం ప్రకటించవచ్చు, నిజం. ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి ప్రకటించి వాక్యం చెప్పవచ్చు, మగవాళ్ళకి ఆడబోయి కూడా వాక్యం. ఇప్పుడు భార్య ఉంది, అయ్యా భర్త రాయి అని చెప్పని భర్తకి వాక్యం చెప్పుకొని మార్చుకున్న భార్యలు ఉండారు. ఇప్పుడు ఆయనకి చెప్పాల్సిన కర్మ కాదు కదా. కానీ భార్య మాట వింటాడు, కానీ ఈ పాస్టర్ మాట విన్నాడు. పాస్టర్ని చూస్తే పారిపోతాడు. అంటే ఆల్రెడీ ఆ భర్తకు కూడా అంటే సువార్త ప్రకటిస్తుంది. ఆడకూతురు మగోడుకు ప్రకటిస్తుందా లేదా?
అలాగనే అందరూ కూడా చెప్పవచ్చు. ఇవన్నీ మూడు నమ్మకాలు. ఇసమంటే ఎవరు కూడా చూడండి, ఇవన్నీ చాలామంది మీరు ఆడవాళ్ళు వాక్యాలు చెప్పకూడదు అంటాం, మీరు తెల్ల వస్త్రాలు కట్టుకోండి అంటాం, మీరు ఈ బొట్లు ఇవన్నీ తీసేయమంటాం. అలాంటి వాళ్ళందరూ కూడా అది గ్యామ్లీ పాస్టర్లు చేసేది, గ్యామ్లీ సంఘాలు అయ్యి. అర్థమైందా? ఇప్పుడు కొంతమంది ఉంటారు తెల్ల వస్త్రాలు కట్టుకుంటారు, అల్లంత లెక్క పోయి శక రబ్బ అని ఎగురుతారు. ఎగిరి ఏం చేస్తారు, మళ్ళీ ఇంటికి వచ్చినాక ఆ అమ్మగారు పాటుపడిద్ది, రాండ్రా చూసుకుందామని తగదలు నా బట్టలారా అది ఇది తిడతా ఉంటుంది, తిడతా ఉంటుందండి. ఇక రాండి చూసుకుందామని మళ్ళీ ఈడు కూడా సప్పిట్లు కూడా చకరబాబు అని. ఇక ఆడవాళ్ళు పోతే ఇది గిట్టనే చూస్తాడు ఆడవాళ్ళు కల్లి. అంటే ఏంది వాడు మందిరంలో పరిశుద్ధులే, మందిరంలో ఆత్మ వచ్చిన వాళ్ళే, ఇడిగా వచ్చి ఇడిగా ఆత్మ లేని వాళ్ళు అలాగ బతుకుతున్నారు జనం. తెల్ల వస్త్రాల్లో కాదు పరిశుద్ధత ఉండేది, యేసు రక్తంలో పరిశుద్ధత. ఈ అలంకారంలో కాదు ఉండేది. చూడండి, యేసు క్రీస్తు రక్తంలో పరిశుద్ధత ఉంటుంది. కాబట్టి మీకు ఈ క్వశ్చన్లన్నిటికీ దేవుడు ఆన్సర్ ఇచ్చాడు. కాబట్టి మీరు ఎవడు మాటలు నమ్మకాకనే దేవుడు అందు విశ్వాసం కలిగి, భయం కలిగి, భక్తి కలిగి నడవండి. దేవుడు లాగా పాపానికి దూరమై దేవుడికి దగ్గర అవటమే అది యేసుక్రీస్తు మార్గం. కాబట్టి దాన్ని బట్టి నడవండి. కానీ ఇవన్నీ తీసేయమని అవి తీసేయమని ఎవడు మాటలు వినబాకండి. మిమ్మల్ని బట్టి దేవునికి అవమానంగా చేయబాకండి. దేవుడు అందు విశ్వాసం కలిగి నడవండి. మీకు వందనాలండి.
మీ అందరికీ నా వందనాలు.